ఎస్, గుంటూరు జిల్లా మిద్దె తోటల యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం, నమస్కారం. సో మన యూట్యూబ్కి వీడియోలు తీసే భాగంగా ఈ రోజున మనం దివ్య రెడ్డి గారి ఇంటికి వచ్చాము. ఏటీ అగ్రహారంలో ఉంది ఈ ఇల్లు. చిన్న మిద్దె తోట ఉన్నదట. సో చూద్దాం పదండి. దివ్యారెడ్డి గారు మన గ్రూప్ మెంబరు, ఎంపీసీఎస్ అండ్ గుంటూరు జిల్లా మిద్దె తోటల మెంబరు.
నమస్తే అండి.
అట్లాగే ఈ మన గ్రూప్కి సీడ్ బ్యాంక్ కోఆర్డినేటర్, అంటే సీడ్ బ్యాంక్కు సంబంధించి ఒక ముగ్గురు నలుగురు మనకి కోఆర్డినేటర్స్ ఉన్నారు. దాంట్లో ఈమె దివ్యారెడ్డి గారు ఒక సీడ్ బ్యాంక్ కోఆర్డినేటరు. సో వీరి గార్డెన్ చూడడానికి వచ్చాం కాబట్టి సో ఆ మొక్కలు ఏమున్నాయి ఏమిటి మీ సంగతులు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఈ వీడియో సార్ ఇలా చెప్పడం నాకు బాగా నచ్చింది. పరమహంస గారు, ఉదయశంకర్ అంకులు, మన కృష్ణకుమారి ఆంటీ, ఇంకొక సార్ ఉండాలి రమణానంద్ గారు.
రమణానంద గారు.
అసలు వీళ్ళ సపోర్టే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇది ఇలా తీయడం చాలా మందికి బాగుంటుందండి. అందరూ ఇంకొంచెం మంది పెంచుకుంటారు, ఇంకొంచెం మంది వీటిని చూసి మారుతారు.
ఎస్, అదే మన ఉద్దేశం.
అసలు మెయిన్ ఉద్దేశం అది. పురుగు మందులు కొట్టిన ఫుడ్స్ తిని, ఆ బయట పూలు కొనుక్కొచ్చి వాటి కవర్లన్నీ ఎక్కడెక్కడ డస్ట్బిన్ల నిండా వేసే కన్నా చక్కగా పొద్దున్నే లేసి మనకు కావాల్సిన 4 పూలు, పూల బుట్టలు, 4 ఆకుకూరలు మన టిన్లో వేసేసుకుంటూ 4 కూరగాయలు, ప్రశాంతంగా బతకొచ్చు.
నా కూరగాయలు.
ఒక మిద్దె తోట ఉంటే హ్యాపీగా బతకొచ్చు. అన్నిటికీ వ్యాయామంకి వ్యాయామం, పనులు మానేసి వాకింగ్ చేయవసరం లేదు, పనులు మానేసి జిమ్కి వెళ్ళవసరం లేదు. మొక్కలకి నీళ్ళు పోసుకుంటే ఆక్సిజన్కి ఆక్సిజను, వ్యాయామంకి వ్యాయామం, అన్నీ చక్కగా దొరుకుతాయి. ఆహ్లాదంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మొక్కల పెంపకం మాత్రం.
ఎస్ ఎస్,
సో దీన్ని ఇంత ముందుకు తీసుకెళ్తున్నందుకు వీళ్ళని అభినందించాలి యాక్చువల్గా.
మన గ్రూప్ మన గ్రూప్ మన గ్రూప్ మన గ్రూప్ మొత్తం. You are also part and parcel of our group.
వీళ్ళు అంటే ఈ నలుగురనే కాదు, అసలు మా గ్రూప్లో ఉన్న సభ్యులు కూడా చాలా బాగుంటారండి. అది కూడా చాలా చెప్పుకోవాలి వాళ్ళ గురించి కూడా.
మనం కాలేయంలో 40 మంది మనకు వాలంటీర్స్గా వస్తున్నారు ప్రతి నెల కూడా మీటింగ్స్.
బాగుంటది. ఆంటీ ఏమో ఎక్కడెక్కడి నుంచో మొక్కలు తెప్పిస్తారు, ఎక్కడెక్కడి నుంచో.
అవును
ఇది కాకుండా ఇప్పుడు కొత్తగా రైతుల్ని కూడా ఆదుకునే కార్యక్రమంలో భాగంగా పెసలు అవి కూడా మన దాంట్లో కూడా తెప్పించి ఇచ్చారు.
అవును అవును అవును.
సో అందరికీ హెల్త్ పంచాలన్న ఒక ఉద్దేశం. సో ఈ గ్రూప్ ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను నేను. రండి ఇంకా పైకి వెళ్దాం.
అది
ఇది ఒక స్పెషల్ మొక్క అని అనొచ్చు, కానీ కొంతమందికి తెలుసు. ఇది మిరప మందార అంటారు. ఇంక ఇది ఇలాగే ఉంటది. దీనికి ఆ పేరు ఎందుకంటే దీని కలరు ఇంకా విచ్చుకోదు, మిరపకాయలాగా ఇంతే ఉంటది.
విచ్చుకోదు, అది విచ్చుకోదు అది.
మిరపకాయలాగా ఇంక ఇట్లనే ఉంటది, ఇంక ఇదే, ఇంకా విచ్చది ఇది.
ఓకే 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 ఓకే.
అందుకే దీన్ని మిరప మందార అంటారు.
కొమ్మ ఒకటి
పల్లెటూర్లలో ఎక్కువ ఫేమస్ ఇది.
నేను చూడలేదు పల్లెటూరులో కూడా చాలా చూడలేదు. ఎక్కడ ఉంది?
పల్లెటూర్లలో ఉంటది ఇది.
ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఓకే. బాగుంది, కలర్ బాగుంది, కలర్ బాగుంది.
ఇలా ఉంటుంది. కలర్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది. ఇంక ఇంతే ఉంటుంది, మిరపకాయ లాగా విచ్చుకోదు.
అవును.
అందుకని దీన్ని మిరప మందార అంటారు.
మిరప మందారం.
మా అత్తగారికి ఇష్టం అని తెచ్చిన ఐటమ్ ఇది.
మొత్తానికి దివ్యారెడ్డి గారి ఇంట్లో ఒక కొత్త వెరైటీని చూసాం అన్నమాట. మందారాలు చాలా చూసాము, దీంట్లో ఒక వెరైటీ మందారం.
ఇది కొంచెం రేర్ రేర్ అని కాదు, పల్లెటూర్లలో తెలుసు.
ఓకే ఓకే ఓకే
చెప్తాను. మామూలుగా అందరి మిద్దె తోటల్లో కుండీలు కామన్గా ఉంటుంది. ఈ మిద్దె తోటలో స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ తొట్టుల్లో పెంచామన్నమాట. ఈ మన ఫ్రిడ్జ్లు పాడైపోయిన ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా, వాటిని ఏం చేస్తారు, ఆ బాడీ అంతా పీకేసి ఇవి జస్ట్ బయట వేస్తారు, కాల్చేస్తారు ఇవి.
ఓకే.
ఒకరోజు అలా కాలుస్తుంటే చూసాను నేను. చూసి నాకు ఇవి ఇలా వాడచ్చు కదా అని మా తమ్ముడు సలహా ఇచ్చాడు. సో ఈ మిద్దె తోట స్పెషాలిటీ అదే, మొత్తం ఇయ్యే ఈ తొట్లే.
కానీ ఇన్ని టబ్బులు ఇన్ని తొట్లు దొరకడం అనేది చాలా గ్రేట్ మేడం.
ఇంకా దొరుకుతాయి సార్, చాలా దొరుకుతాయి ఏదైనా సరే.
అంటే మళ్ళు కట్టించిన బదులు ఇవే బాగున్నాయి చాలా.
ఇది చాలా బెస్ట్ అసలు. ఈల్డ్ ఎంత బాగా వస్తుందో సార్, చాలా బాగుంటాయి అసలు.
అవును, పెద్ద పెద్ద 50 లీటర్ల డ్రమ్ములు లేకపోతే 100 లీటర్ల డ్రమ్ముతో సమానంగా ఉన్నాయి ఇవన్నీ.
వాటన్నిటికన్నా కూడా ఇందులో ఈల్డ్ బాగా వస్తుంది. నేను పోయినసారి ఈ పసుపు ఎప్పటి నుంచో వేస్తున్నాం, ఎవ్రీ ఇయర్. ఇది పెట్టి థర్డ్ ఇయర్, ఎవ్రీ ఇయర్ వేస్తున్నాము. ఇందులోంచి 3-4 కేజీలు పసుపు వస్తుంది.
Without any cost.
అది ఏమయ్యను, ఓన్లీ 100 రూపాయలకి ఒకటి కొన్నాం, 100 రూపాయలు కొన్నాం అంతే.
ఇవన్నీ కొనలేదు, ఈ టబ్బులు కూడా కొనలేదుగా. 100 రూపాయలు అమౌంట్ ఇచ్చారా మీరు?
100 అయినా చీపరే కదా సార్.
Okay okay
100కి ఇంత ఎత్తున ఏం దొరుకుతుంది అసలు?
ఓకే.
ఇప్పుడు ఈ 100 రూపాయలు ఇచ్చి ఇవి పెట్టి 3 ఏళ్ళు అవుతుంది, ఇది మూడో ఏడు. కానీ నీట్గానే ఉన్నాయి మంచిగా.
ఉన్నాయి ఉన్నాయి, ఇంకో 2 ఏళ్ళు పనికి వస్తాయి.
ఇంకొక 2 ఏళ్ళు ఇంకొక ఏడు పనికి వస్తుంది, మళ్ళీ తీసి మళ్ళీ కొత్తవి తెచ్చుకుంటాం అంతే.
అవును.
కానీ ఇంకో 2-3 ఏళ్ళు కూడా వస్తాయి ఇవి, ఏం పాడు కావట్లేదు ప్రెసెంట్. సో ఈ పసుపు ఇట్లనే ఇంకా పెడతాము. నీళ్ళు ఒక్కటే పోస్తాను నేనైతే. అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ మాత్రం ఎక్కువ వాడతాను నేను.
లేదు.
పుల్లటి మజ్జిగ చేసి పెట్టుకుంటాను.
వంగనారు పోసారు.
వంకాయ చెట్టు పెద్దది ఉండింది, నేనేం పోయిను అదే ఆ వంకాయ పెద్ద చెట్టు కాయలు రాలిపోయి చూడండి ఎంత మంచిగా వంగనారు వచ్చిందో.
కాయలు రాలిపోయి దీన్ని థిన్నింగ్ చేయాలి, థిన్నింగ్ చేయాలి.
రేపొద్దున మీట్లో ఇస్తాను మన వాళ్ళకి. ఇంక ఇలా ఇప్పుడు ఈ తోటకూర కూడా అంతే, ఒకసారి వేస్తాము, ఇత్తనాలు వస్తాయి, అయ్యే పడి మొలుస్తూ ఉంటాయి. ఇంకా ఈ మందార అసలు బేసిక్గా ఈ మిద్దె తోట పెట్టింది మా పెద్దత్త గారి కోసం అండి.
ఓకే.
ఆవిడకి పూజ చేసుకుంటారు వాళ్ళు. పూజకి ఇంకెక్కడికి వెళ్ళొద్దు ఆవిడ అన్న దాంతో పెట్టాము. ఆవిడే వాటరింగ్ చేస్తారు. నేను వీక్లీ వన్స్ ట్వైస్ వచ్చి చూసుకుంటూ ఉంటాను అనమాట.
సలహాలు ఇస్తుంటారు అప్పుడప్పుడు, పెస్ట్ కానీ ఏదన్నా కానీ ఉంటే ఏమన్నా.
ఏమన్నా ఈ పుల్లని మజ్జిగ పోయాలన్నా ఏమన్నా పోయాలంటే మాత్రం వచ్చి పోసేసి వెళ్ళిపోతాను.
ఓకే.
కానీ అన్నీ బాగా వస్తాయి. నేను వాడేది ఇంకా రెండే, పుల్లటి మజ్జిగ, నీళ్ళు, అంతకు మించి ఇంకేం వాడను.
నీళ్ళు.
ఇక్కడ పుదీనా చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. నేనైతే అసలు పుదీనా కొనను బయట, ఇంక ఇదే.
ఓకే, బాగుంది.
ఇలాంటి ఒక 4 తొట్లు ఉన్నాయి.
అక్కడ ఒక తొట్టి ఉంది ఇంకో.
అది కొంచెం పురుగు వచ్చేసినట్లుంది. ఇది ఒక తొట్టి.
అవును అవును.
అది చుక్కకూర చూడండి అసలు ఏం వేయలే, ఇత్తనం వేసాను అంతే. ఇంకా నేను పట్టించుకోక ఇది ఇంకా ఈ టిక్స్ వచ్చాయి, కానీ అసలు నేను ఏం వేయలే.
వాటర్ పోయలేదు అనుకుంటా. సో ఇదంతా ఈ టబ్స్ వల్లే ఎక్కువ మంచిగా వస్తున్నాయి అసలు. ఇంక ఈ మందార చెట్లు, ఇంక ఇవన్నీ అందరిళ్ళల్లో ఉండే ఎక్కువ పూల చెట్లు ఉన్నాయి.
అదే ఎక్కువ పూల చెట్లు ఉన్నాయి. అంటే మీరు ఆ పూజ కోసం అని పెట్టుకున్నాయి ఈ పూల చెట్లు.
పూజ కోసం ఎక్కువ వాడతాను. ఇది వచ్చేసి ముద్ద శంకు.
అలాగే మీ దర్శన్.
ముద్ద శంకు ఒకటి వేసాము ఇక్కడ, బాగా వచ్చింది. ఇది ఎక్కడో నేను ఒక రిసార్ట్లో నుంచి ఇత్తనం తీసుకొచ్చి దాన్ని వేసి మళ్ళీ దాని నుంచి సీడ్స్ వచ్చాక ఇది ఇందులో వేసామన్నమాట. దీనికి కూడా ఇప్పుడు సీడ్స్ వస్తున్నాయి.
ఓకే.
ఇంకా ఈ మందారాలు, గులాబీలు.
అది ఒక మందారం బాగా వెడల్పుగా ఉంది.
ఇది ఒక టైప్ హైబ్రిడ్ టైప్ ఇప్పుడు ఎక్కువ ఇక్కడ వస్తున్నాయి.
హైబ్రిడ్ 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 అవును.
ఇంకా
ఇది ఒక మల్లె చెట్టు.
మల్లె చెట్లు కూడా సీజన్లో తెగ పూసాయి అసలు. ఇంకా చామంతులు ఇవన్నీ కామన్. ఇది ఒకటి డిసెంబర్, నాకు ఇష్టం ఈ డిసెంబరాలు మాత్రం.
డిసెంబర్ ఫ్లవర్ అవును.
ఈ డిసెంబరాలు బాగుంటాయి, చెట్టు నిండుగా పూస్తే చాలా బాగుంటాయి అసలు.
డిసెంబరాలు కలర్స్ ఉన్నాయి కదా, 3-4 కలర్స్.
3-4 ఉన్నాయి కానీ నాకు ఇది దొరికింది, నాకు వైట్ దొరకలేదు.
ఓకే.
వైట్ దొరుకుంటే బాగుండేది, వైట్ దొరకలేదు.
వైట్ పింక్ కూడా ఏదో ఒకటి ఉన్నది నేను ఇవాళ చూస్తాను.
వైట్ ఇది దీంట్లోనే 2 కలర్స్, బై కలర్స్ ఒకటి వస్తుంది.
అవును. కొంచెం డార్క్ వస్తుంది దీంట్లోనే. అవును.
ఇంక ఈ చామంతి చెట్లు ఇంక ఏవి దొరుకుతాయి ఎలా అలా ఈ టబ్స్లో నాటుతూ ఉంటాం, వస్తూ ఉంటాయి.
దోస చెట్టు.
ఒక్కో సీజన్లో ఒక్కోలాగా ఒక్కో చెట్టు వస్తూ ఉంటుంది. ఇందులో అంతకుముందు కూరగాయలు ఉండేవి, బెండకాయలు ఉండేవి, కానీ ఇంక నేను ఈ మధ్య ఫామ్లో వస్తున్నాయి కదా అన్నట్టుగా దీన్ని ఇంకా పూలకు పరిమితం చేశాను. ఈ కాగడా మల్లెలు ఒకటి, కాగడా మల్లె.
ఇది చెమేలి కదా, చెమేలి కాగడ మల్లె.
ఈ కాగడా మల్లె కూడా ఇది డెవలప్డ్ వెరైటీ, డెవలప్డ్ వెరైటీ, నాటుది కాదు ఇది.
ఇది సెంటెడ్, సెంటెడ్ కాగడ మల్లె. ఇది సెంటెడ్ కాగడా మల్లె నాటుది వేరే ఉంటుంది. ఇది సెంటెడ్, ఇది సెంటెడ్ అంటే సెంటెడ్లో వేరే కూడా ఉన్నది.
ఇది డెవలప్డ్ వెరైటీ.
అది చెమేలి అంటారు.
చమేలి అంటారు దాన్ని.
అది అదే టైప్లో ఉన్నది, స్మెల్ ఉన్నది ఇది.
అదే టైప్లో ఉంది ఆల్మోస్ట్.
అవును.
ఇది కొంచెం ఒక మంచి ప్లాంట్. ఇది ట్వికోమా అంటారు వీటిని, కానీ ట్వికోమాలో పర్పుల్ కలర్, ట్వికోమాలో పర్పుల్.
ట్రికోమా. ఓకే ఓకే. వేరే కలర్ ఏముంటాయి?
మామూలుగా అయితే మనం ఎల్లో చూస్తాం కదా Sir ఇక్కడ రోడ్ మామూలుగా, ఆ ఎల్లోలోనే ఇది Miniature developed variety.
Yellow. Okay okay okay. Yellow yellow. Okay okay okay.
ఇది ఒక కలర్ ఉంటుంది, ఎల్లో ఆరెంజ్ మిక్స్ ఉంటుంది, ఆరెంజ్ ఉంది. ఈ మొక్కలు నా దగ్గర ఉన్నాయి, ఒక 10-15 మొక్కలు ఉన్నాయి నా దగ్గర ఇవి. సో ఇది బాగుంటుంది, మన ఇంట్లో ఉన్నాయి.
ఎక్కడున్నాయి అవి?
ఈ చిన్న చిన్న ప్యాకెట్స్లో బట్టి రేపు ఒకవేళ మీట్కి తీసుకొస్తాను, తీసుకుంటే తీసుకోవచ్చు.
ఓకే. ఓకే ఓకే. మీటికి వస్తావా నిజంగా?
ఈ కలర్ వస్తా, ఈ కలర్స్ దొరకవు బేసిక్గా, ఈ కలర్స్ అంత ఈజీగా దొరకవు.
సో ఓకే.
ఇంకా ఎక్కువ వంగ చెట్లే ఉన్నాయి నా దగ్గర, పూల చెట్లు ఎక్కువ ఉన్నాయి.
సో ఇంక అదే అదేలే ఏదో తోటలో
కాకపోతే ఇందులో ఉపయోగపడే ఐడియా ఇది ఒకటే, ఇది ఒక్క ఐడియా మీకు బాగా యూజ్ అవుతుంది.
అదొకటే. అవును.
ఈ టబ్స్ ఎక్కడన్నా దొరికితే మాత్రం తెచ్చుకోండి, సూపర్గా ఉంటాయి అసలు.
దొండ చెట్టు, దొండ చెట్టు, దొండ దొండ ఇది మామూలు నాటు దొండే, నాటు దొండే కానీ నాటు దొండే.
మామూలు నాటు దొండ, జస్ట్ నాటు దొండ, ఈ నాటు దొండ ఇది. ఇది మనకి ఊర్లలో వస్తుంది కదా అలాంటి దొండ, మామూలు కమర్షియల్ దొండ కాదు.
అవును అవును
అయ్యో వచ్చేసింది, ఏం పర్లేదు, ఇలా తినేయచ్చు దొండకాయలు కూడా బాగుంటాయి.
అవును కదా.
సో ఫస్ట్ వేసాం, ఎక్కువ కూరగాయలే వేసాము. కాకపోతే ఇప్పుడు ఫామ్ నుంచి వస్తున్నాయి కదా అన్నట్టుగా పెద్దగా నేను ఎక్కువ పూలకి ఇంపార్టెన్స్ ఇచ్చేసి పూజకి యూజ్ అవుతాయి కదా, పూజ కూడా ఇంపార్టెంట్ కదా అన్నట్టుగా ఇంకా అలా చేసాం అన్నమాట.
అవును అవును. అన్ని పూలు ఆల్మోస్ట్
అసలు ఈ బెండ చెట్టు చూడండి, ఈ మొదలు చూడండి ఎంత అయిందో, ఇంత ఎత్తు అయింది.
అన్నీ ముదిరిపోయి తినకుండా కోసి దీంట్లో వేస్తున్నారు, దీంట్లో వేస్తున్నారు ముదిరికాయలు.
కొయ్యట్లేదు, దీంట్లో వేస్తున్నాం, కొయ్యట్లేదు. ఈ మొదలు అసలు ఇంత అవ్వాలంటే భూమిలోనే అవుతుంది, కుండీల్లో అవ్వదు.
అంతలా అవును అవును.
కాకపోతే ఈ తొట్టి వల్ల
అంటే ఎప్పుడు వేసిందా ఇది? ఎప్పుడు వేసింది?
4-5 నెలలు అయింది అంతే.
అంతేనా?
అంతే, 4 నెలలకి అది అంత అయింది,
ఓ 4 నెలలకి ఎంత అయిపోయిందా? అదేదో పెరినియల్ చెట్లాగా అలా ఎప్పుడో 2-3 ఏళ్ళ చెట్లాగా అనిపిస్తుంది, అట్లాగా ఉన్నది.
అట్లా ఉంది. ఆ మొదలు ఇంకా అట్లా అయిపోయిద్ది అనమాట. అంటే ఈ చామదుంపలు ఇవి ఈ టబ్స్లో ఉన్న మట్టి ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల బాగా పెరుగుతున్నాయి.
ఇది చామదుంపే కదా? చామదుంపలు. అవును, మట్టి. చూసారుగా ఇక్కడ దివ్యారెడ్డి గారి మిద్దె తోటలో స్పెషల్ ఏంటంటే ఈ ఫ్రిడ్జ్లకు సంబంధించినటువంటి అవుటర్ బాక్సులు ఇవి. సో ఇవి మనం కూడా ఎక్కడన్నా దొరికితే అంటే చెప్తారు, కావాలంటే ఎవరైనా మనం కొనుక్కోవచ్చు. చాలా చౌక, 100 రూపాయలు. మనం దాదాపుగా బయట కొనాలంటే డ్రమ్స్ ఒక్కొక్కటి 100 రూపాయలు, ఇది అయితే ఒక్కొక్కటి రెండుకు సమానంగా 3-4 ఈక్వల్గా ఉంటుంది.
3-4 ఈక్వల్.
అట్లాగే దివ్యారెడ్డి గారు మరి మనకి సీడ్ బ్యాంక్ అని కోఆర్డినేటర్ అని చెప్పాం కదా, వీరు మనకి కొన్ని విత్తనాలు అట్లాంటివి కూడా సప్లై చేస్తుంటారు. కొంత ఆమె కూడా ఎక్కడన్నా బయట దొరికే వాటిని కూడా మనకి సప్లై చేస్తుంటారు. అట్లాగే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా కొన్ని మన మధ్య రైట్ మధ్య మన ఎంపీఎస్ కానీ, తర్వాత గుంటూరు జిల్లా మిద్దె తోటల వాళ్ళకి కానీ సభ్యులకి ఆమె సరసమైన ధరలకి సప్లై చేస్తున్నారు. అంటే డిఫరెంట్ పార్ట్స్ ఆల్మోస్ట్ ఇండియా అనుకోవచ్చు. ఇండియాలో కూడా ఎక్కడ, ఆంధ్ర కాదు ఇండియా కాదు, ఎక్కడైనా కానీ దొరికే ఈ ఆర్గానిక్గా పండించి దొరికిన ఆమె ప్రత్యేకంగా సొంతగా ఆ పొలాలకి వెళ్ళి ఆ పొలాల్లో చూసి ఆ పొలాల్లో ఆర్గానిక్గా పండిస్తున్నారా లేదా, వాటికి సర్టిఫికెట్ కూడా ఉన్నదా లేదా అని కూడా, ఆ సర్టిఫికేట్ గురించి కూడా నేను ఒకసారి నేనే మాట్లాడడం జరిగింది. ఆ సర్టిఫికేట్ కూడా తీసుకొని ఆమె రైతులకి మన సభ్యులకి మరి సరసమైన ధరలు అందిస్తున్నారు. బయట మార్కెట్లో ఇంకా రేట్లు ఎక్కువగా ఉన్నాయి, ఆర్గానిక్ అని పెడుతున్నారు, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఆర్గానిక్ షాపులు చాలా ఉన్నాయి. కానీ ఈమె ఆన్లైన్లో కానీ లేదా పర్సనల్గా ఆమె కొంతమందికి తీసుకెళ్ళి ఇవ్వడం కానీ ఇంటికి సప్లై చేస్తూ ఉన్నారు. సో డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఆమె ఈ జనాలందరికీ, ప్రజలందరికీ కూడా ఈ ఆర్గానిక్ అంటే పురుగులు మందులు లేకపోతే రసాయన ఎరువులు వాడనటువంటి ప్రొడక్ట్స్ని ప్రజలకి అందుబాటు చేస్తూ మరి వారి సంతోషమే ఆమె సంతోషంగా చాలా కష్టపడి, అంటే నేను చూశాను ఆమె చాలా బిజీగా ఉండి మరి ఈ పని చేయటం కోసమే, ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ సప్లై చేయడం కోసమని పప్పులు కావచ్చు, ఉప్పులు కావచ్చు, రకరకాల ప్రోడక్ట్స్ అన్నీ కూడా అవి సప్లై చేస్తూ మరి మన మిద్దె తోట మెంబర్గా ఉంటూ మన మీటింగ్లు కూడా మరి సీడ్ బ్యాంక్ కోఆర్డినేటర్గా సలహాలు సంప్రదింపులు మనతోటి చేస్తూ ఆమె అలా అలా ముందుకు వెళ్తున్నారు. ఆమె ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మన మిద్దె తోట యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆమెని మరొకసారి మీకు పరిచయం చేస్తాను. Okay, thank you.
Thank you అండి. చాలా thanks. ఏదో ఈ విధంగా ప్రకృతికి నాకు తోచినంత, నా భూమి నాకు జన్మనిచ్చింది. అంటే అమ్మ జన్మనిస్తుంది, కానీ భూమి చాలా ఇంపార్టెంట్. అది గట్టిగా నమ్ముతాను నేను. మన తర్వాత సొసైటీకి మనం ఆస్తులు ఇవ్వడంలో బిజీగా ఉంటాం, లేకపోతే మంచి మంచి స్థలాలు కొనడంలో బిజీగా ఉంటాం. కానీ మనం ఇవ్వాల్సింది ఒక సహజమైన ప్రకృతిని ఇవ్వాలి వాళ్ళకి బేసిక్గా. అది మనం పిల్లలకు కూడా నేర్పించాలి. ఇలా ఈ ప్లాస్టిక్ మయంలో పిల్లల్ని పడేసి మనం వెళ్ళిపోతే వాళ్ళకి రేపు పొద్దున్న నించోడానికి కూడా స్పేస్ ఉండదు. సో నా వంతు నేను, మేము ఏ పప్పులు ఉప్పులు ఏవి ఇచ్చినా సరే ప్లాస్టిక్ లేకుండా ఇస్తాం. బేసిక్గా మేము స్టార్ట్ చేసిన మోటో అది. డైరెక్ట్గా రైతు నుంచి వస్తాయి, అవి ఇస్తాము. పేపర్ బ్యాగ్స్లో పెట్టివ్వడం, ఇది దీనివల్ల మేము కొంచెం పాపులర్ అయ్యాము.
Paper బ్యాగ్లోనే ఇస్తున్నారు. అవును.
సో ప్రకృతి అని చెప్పడమే కాదు, ఆర్గానిక్ అని చెప్పడం కాదు, దానికి తగ్గట్టుగా మనమేం కాపాడుతున్నాం ప్రకృతిని. మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం, మనం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇస్తున్నాం అని వాటిని ప్లాస్టిక్ వాటిలో ప్యాక్ చేసి ఇస్తున్నాం. మనం ఏం చేస్తున్నాం ఈ భూమికి?
ఎస్.
సో మన వంతు మన ప్రయత్నం, నాకు తోచింది ఇది, ఇది నేను చేస్తున్నా. నేను నా భూమికి దేవుడు నాకు ఇచ్చిన జన్మకి నేను తీర్చుకునే రుణం ఇది. నమస్తే అండి, thank you.